ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఆడబిడ్డకు చెప్తున్నానమ్మా ఈరోజు. ఇది ప్రతి ఒక్క ఆడబిడ్డ దయచేసినండి. అమ్మా, ఇంతకుముందు వీడియోలో పుట్టినిల్లు గురించి చెప్పాను, ఈరోజు కూడా దాని గురించి ఒకటి చెప్తాను. ఆడబిడ్డకు పుట్టినిల్లు ఎప్పటికీ ఉండాలి అంటే తల్లిదండ్రులు ఉన్నంత వరకు చూస్తారు. తల్లిదండ్రులు కథ పక్కన పెట్టండి. అన్నన్న తమ్ముడన్నా సరైన ఉండాలి మీకు. అన్నన్న తమ్ముడన్న సరైన ఉంటే తల్లిదండ్రులు లేకున్నా కూడా ఆడబిడ్డని పుట్టింటి తోలుకొచ్చి పసుపు కుంకుమ ఇచ్చి పంపిస్తుంటాడు జీవితాంతరము. అన్న సరైన అయినా తమ్ముడు సరైన అయినా ఎవరెవరు మగవాళ్ళు తమ్ముడు కానీ అన్న కానీ సరైన వాళ్ళు అయితే పుట్టినిల్లు ఎప్పటికీ నడుపుతూనే ఉంటారు. వాళ్ళు సరైన వాళ్ళు లేకపోతే మీకు పుట్టినిల్లు ఇంకా లేదు. తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు చూస్తారు, వాళ్ళ కథ పక్కన పెట్టండి. నేను చెప్పేది ఏమంటే అన్న కానీ తమ్ముడు కానీ సరైన వాళ్ళు అయితే పుట్టినిల్లు ఎప్పటికీ నడుపుతారు. వాళ్ళ భార్యలు ఏమన్నా అనుకోనిలే, నా చెల్లిని తొలకచ్చుకోవాలి, మా అక్కని తొలకచ్చుకోవాలని చెప్పైనా పసుపు కుంకుమ ఇచ్చి మీకు పుట్టినిల్లు నడుపుతారు. అన్న కానీ తమ్ముడు కానీ సరైన వాళ్ళు ఉండాలి, లేకపోతే పుట్టినిల్లు ఇంకా లేదు. ఇది ప్రతి ఒక్క గుర్తు పెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇట్లా మీకే.